హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అంటే పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి న్యూస్ అయితే తెలిపింది. తెలంగాణ కొత్త పింఛన్లు రేపటి నుండే పంపిణీ చేయబోతున్నాము అని మంత్రి సీతక్క గారు తెలిపారు. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని పూర్తి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందాయి. వీటిని ఎప్పటి నుంచి అందజేస్తారు అన్న దానిపై లబ్ధిదారుల్లో తీవ్ర ఆందోళన అయితే ఉంది. రేపు చేయూత పెన్షన్ని అందిస్తారా లేదా పాత ఆసరా పెన్షన్తోనే రెండు వేలు అలాగే నాలుగు వేలు ఇస్తారా అన్న దానిపై కీలకంగా మారనుంది. వీటి గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. రేపు దాదాపు ఇరవై జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నట్టు ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. అర్హత కలిగిన లబ్ధిదారులకు అయితే దీనికోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అలాగే అర్హత ఉండి పెన్షన్ డబ్బులు అందని వారు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంది అని మంత్రి సీతక్క గారు తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆసరా పింఛన్ను చేయూత పింఛన్గా మార్చి రెండు వేల పదహారులు పొందేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు పొందే దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేల పదహారులకు చొప్పున పంపిణీ చేస్తామన్న విషయం తెలిసిందే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేను నుంచి పదహారు నెలలు అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి పెన్షన్ కూడా పంపిణీ లేదు. దీంతో ప్రతిపక్షాల నాయకుల నుండి అలాగే పెన్షన్ లబ్ధిదారుల నుంచి విమర్శలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రేపటి నుంచి పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తామని చెప్పింది. ఏప్రిల్ నెల అంటే ఈ నెలలోనే కేంద్రం నుంచి ప్రతి ఒక్క రాష్ట్రానికి బడ్జెట్ అయితే అందుతుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా అందుతుంది. దీంట్లో ఎనిమిది వందల కోట్లు పెన్షన్ లబ్ధిదారుల కోసం పక్కకు కేటాయించి ఈ కేంద్రం నుంచి కొత్త బడ్జెట్ రిలీజ్ అవ్వగానే కొత్త పెన్షన్ అంటే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు జమ చేయబోతున్నాము అని ప్రభుత్వం అయితే తెలిపింది. గత ఎన్నికల సమయంలో రెండు వేల పదహారులు పొందేవారికి నాలుగు వేలు పదహారులు, అలాగే నాలుగు వేలు పొందుతున్న దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేల పదహారులకు ఆసరా పెన్షన్ నుంచి చేయూత పెన్షన్గా మార్చి జమ చేస్తామన్న విషయం తెలిసిందే. వాళ్ళు అధికారంలోకి వచ్చిన వంద రోజుల తర్వాత ఈ చేయూత పెన్షన్ని అయితే అమలు చేస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ పదిహేను నెలలు అయినా కూడా ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి సమాచారం అయితే లేదు. కాబట్టి ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు ఇది ఒక మంచి న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అండ్ ఎందుకంటే రేపటి నుంచే ఈ పెన్షన్ లబ్ధిదారులకు సోమవారం రోజున పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నాము అని ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. కానీ అవి కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక్క జిల్లాల వరకే రేపు జమ అయ్యి మిగతా జిల్లాల వారికి ఎల్లుండి, దాని తర్వాత రోజు ఇలా డే బై డే పెన్షన్ డబ్బులు జమ అవుతాయి అని మంత్రి సీతక్క గారు అయితే మీడియా ద్వారా చెప్పారు. ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన ఈ వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.